ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం అరవై అధ్యాయము పదిహేనవ వచనము. నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకు సంతోష కారణముగాను చేసేదను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. బహుతరములకు సంతోష కారణముగా దేవుడు చేస్తాడు. శాశ్వత శోభాతిశయముగా దేవుడు మనల్ని చేస్తాడని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు తప్పకుండా జరిగించే దేవుడే అంటున్నాడు. అనేక తరములకు సంతోష కారణముగా దేవుడు మనల్ని నిలబెడతాడు, ఘనపరుస్తాడు, హెచ్చించే దేవుడు అంటున్నాడు. మనల్ని ఆశీర్వదిస్తాడు, అభివృద్ధిపరిచే దేవుడు అంటున్నాడు. ప్రతిదినం మనం దేవుని మొరపెట్టేవారిగా ఉండాలి. ప్రతి పరిస్థితుల్లో మనం దేవుని వైపు చూసేవారిగా ఉండాలి. దేవుని ఆశ్రయించేవారిగా మనము ఉండాలి. దేవుని సల మనం ప్రార్థన చేసేవారిగా ఉన్నట్లయితే దేవుడు మన యొక్క ప్రార్థన ఆలకించి మన జీవితాల్లో మేలు చేస్తాడు. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. మనల్ని పోషిస్తాడు. ప్రతి అక్కరలు కూడా దేవుడు తీరుస్తాడు. మనకు కావాల్సిన ఇవన్నీ కూడా అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనకు కావాల్సిన ధనమును కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. మనకి ఎప్పుడేది కావాలో దేవుడు అన్నీ కూడా సమకూర్చే దేవుడు అంటున్నాడు. సహాయం చేస్తాడు. మన జీవితాల్లో మేలు చేసే దేవుడు అంటున్నాడు. మనల్ని దేవుడు ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరిచే దేవుడు అంటున్నాడు. మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా శాశ్వత శోభాతిశయముగాను ప్రభ, బహుతరములకు తండ్రి సంతోష కారణముగాను ప్రభములు చేస్తాను వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి మమ్మల్ని హెచ్చించేవాడు, ఘనపరచువాడు, ఆశ్రయించే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. చేసిన మేలను బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారిగా మేము ఉండాలి ప్రభా. ప్రతిదినం మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీతో సహవాసం మేము కలిగి ఉండాలి ప్రభా. అయా నీ మీద ఆధారపడేవారు మేము ఉండాలి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి నాయన. మా జీవితాల మేలు చేసే దేవుడు, పోషించే దేవుడు, ప్రతి ఒక్కరలు తీర్చే దేవుడు నాయన. అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన. తండ్రి ఒక దినమున ప్రభా తండ్రి మమ్మల్ని ఉన్నత స్థితిలో నిలబెట్టే దేవుడో ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. మాలో బలమైన విశ్వాస నమ్మకం దయచే ప్రభా నాయన. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. నీ కొరకు నాయన ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించాలి ప్రభా. నేను భయభక్తుల జీవితం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. యేసయ్య మా దేశానికి అనుకరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి నాయన. నీకు స్తోత్రాలు. ఎవరు ఏ బాధల్లో సమస్యలో ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించడానికి స్తోత్రాలు.
ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థనవతిగా మనల్ని సంతోష కారణంగా నిలబెడతాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.